హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Chinnaakkatho kasepuyou. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? తెలుగు సబ్జెక్టు చూసినట్టయితే మనము రా, లా ఈ రెండు అక్షరాలను పిల్లలకు పరిచయం చేశాం కదండి. మరి ప్రతిరోజు రాయించుతున్నారా లేదా? పిల్లల చేత ప్రతిరోజు రాయించండి. నేను పదే పదే చెప్తున్నానండి, ప్రతిరోజు కూడా రాయించండి. నెక్స్ట్ వచ్చేసి వా, షే ఈ రెండు అక్షరాలను పిల్లలకు పరిచయం చేద్దామండి. తర్వాత ఇంగ్లీష్లో మనము match the words, match the same words, మనం ఏ వర్డ్స్ అయితే ఇస్తామో అవే మ్యాచ్ చేయమని చెప్పాలి. ఈ యాక్టివిటీ కూడా పిల్లల చేత చేయించాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈవీఎస్లో కలర్స్ నేమ్స్ నేర్పిస్తున్నాం కదా, అవి కూడా పిల్లలకు నేర్పిద్దాం. చూసారు కదండి, తెలుగులో పిల్లలకు ర, ల ఈ రెండు అక్షరాలను పరిచయం చేశాం కదండి. ఈరోజు వా, షే ఈ రెండు అక్షరాలను పరిచయం చేద్దామండి. చూసారు కదండి, పిల్లలకు వా, షే, వా, షే ఇది పిల్లల చేత ప్రాక్టీస్ చేయించాలి. వా వారికి వచ్చేస్తుంది, ఎందుకంటే మా రాశారు కాబట్టి. మాయ మనం పిల్లలకు నేర్పించాం కదండి. సో వా అనే అక్షరం పిల్లలకు ఈజీగానే వస్తుంది. అయితే ఇక్కడ మనము షే ఇలా దిద్దించడం అనేది ప్రాక్టీస్ చేయించాలి, ఎందుకంటే ఇది కొంచెం ఇలా కరెక్ట్ వేలో దిద్దించాలండి. వా, షే మనం చేయి పట్టుకొని పిల్లల చేత ఒక్కసారి దిద్దిస్తే వాళ్ళకి వచ్చేస్తాయి, ఎందుకంటే చాలా అక్షరాలు దిద్దారు కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం ఏమీ రాదు. ఓకేనా అండి? అదేవిధంగా ఈ అక్షరాలు రాయాలి పిల్లలు. వా, ఓకే, ఇక్కడ క్రింద రాయించాలి. వా, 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 ఇక్కడ షే, షే, షే ఇలా ప్రతి బాక్స్లో కూడా రాయించాలండి. ఓకేనా అండి? ఇది తెలుగుకు సంబంధించి.
చూసారు కదండి, English match the same words. ఇక్కడ మనం ఏ వర్డ్స్ అయితే ఇచ్చామో ఇటువైపు ఇటువైపు కూడా అవే వర్డ్స్ మనం ఇచ్చేది, కాకపోతే జిగ్జాగ్గా కిందివి మీద, మీదివి క్రింద అలా వాటిని పిల్లలు చదివి మ్యాచ్ చేయాలి. ఓకేనా అండి? ఇప్పుడు చూడండి, కింగ్. ఇది ఇంతకుముందు కూడా చేసాము, కానీ ఇలాంటివి చేయడం వల్ల పిల్లలు స్పెల్లింగ్స్ గుర్తుపెట్టుకుంటారు. కింగ్, కిడ్ ఎక్కడుందో చూడమనాలి. చూడండి, kid, lid. Next nest, N E S T, nest. Next moon. పిల్లలని చూపెట్టమనాలి, వాళ్ళని చేయించాలి. Net. Next ladder, monkey, lamb. Next nib. ఇక్కడ నుండి ఇలా పిల్లల చేత ఇవి చేయించాలండి. మ్యాచ్ the same words అని మనం ఇలా రాసి ఇవ్వాలి వాళ్ళకి. బుక్లో ఇలా పెట్టిస్తే వారు మ్యాచ్ చేస్తారు. ఇది ఇంగ్లీష్కు సంబంధించిందండి. రేపు అంటే నెక్స్ట్ వీడియోలో ఓ ఆల్ఫాబెట్తో వచ్చే వర్డ్స్, పి ఆల్ఫాబెట్తో వచ్చే వర్డ్స్ని మనం పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా? నెక్స్ట్ మనం పిల్లలకు ఈవీఎస్లో కలర్స్ నేమ్స్ నేర్పిస్తున్నాం కదండి. రెడ్, పింక్, ఈ రెండు కలర్స్ నేమ్స్ పిల్లల్ని అడగాలి, వారు ఓన్గా రాసేటట్టు చూడాలి. ఈ రెండు రాసిన తర్వాతనే నెక్స్ట్ మనము నేర్పించాలి. Blue, B L U E, blue, B L U E, blue, B L U E, blue అంటే నీలిరంగు. Yellow, Y E L L O W, yellow, Y E L L O W, yellow. Yellow అంటే పసుపు, పసుపు రంగు. ఇలా లైన్స్ ఇక్కడ బిఎల్ లైన్ యూఈ ఇలా పెట్టిస్తే మనకి ఏంటంటే ఈజీగా చదవడానికి వీలవుతుంది. Next yellow, Y E L L O W, yellow. ఈ స్లేట్ మీద పెట్టించాలి, దిద్దించాలి. నెక్స్ట్ వారు చదవాలి. నోట్స్లో కూడా పెట్టించండి. ఇలా కలర్స్ నేమ్స్ names of the days, names of the months, ఇలా ప్రతి ఒక్కటి మనం నేర్పిస్తే వారు లెసన్ చదవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. కాబట్టి నేను ఈవీఎస్ని కూడా పిల్లలకి నేర్పించాలనే ఉద్దేశంతో నేను ఇవి చెప్తున్నానండి. ఓకేనా అండి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.